Hi friends, today special video మా బెస్ట్ ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. ఇద్దరం ఫ్రెండ్స్ కలిసి బెస్ట్ ఫ్రెండ్ మ్యారేజ్కి అయితే బయలుదేరేసాము. నెల్లూరు నుంచి వెంకటగిరికి అయితే బయలుదేరేసాము. బస్సులో కూడా ఒక ఫ్రెండ్ పరిచయం అయింది. ఫైనలీ వెంకటగిరి దగ్గర రాపూర్ రూట్లో అయితే దిగేసామండి. ఇక్కడ నుంచి మండపం అయితే దగ్గరే. ముందు వెళ్ళేసి కాఫీ తాగుదామని చెప్పేసి తాతకాడికి అయితే వచ్చేసాము. కాఫీ అయితే తాగాము. ఇక్కడ కాఫీ తాగేసి మండపం దగ్గరకి అయితే బయలుదేరేస్తున్నామండి. కాఫీ అయితే సూపర్గా ఉంది. పెళ్లి మండపంకి అయితే వచ్చేసామండి. వెంకటేశ్వర రెడ్డి వైట్స్ చంద్రికారెడ్డి. ఇంకైతే ఇదేనండి మండపం. పెళ్లి కూతురు అయితే అప్పుడే వచ్చి వెయిట్ చేస్తూ ఉంది మంగళోళ్ళ కోసము. ఇంకా పెళ్లి కూతురుని అయితే మా చేతులతో మేమైతే తీసుకెళ్ళామండి. మాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఫ్లవర్స్తో welcome చెప్తూ లోపలికైతే ఎంట్రీ అయిపోయింది. పెళ్లి కూతురుని అయితే పెళ్లి కూతురు రూమ్లో వదిలేసి మేమైతే రూమ్కి వచ్చేసామండి. మాకైతే రూమ్ ఇచ్చారు, ఏసీ రూము. ఇంకా మేము ఇక్కడ వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయేదామని చెప్పేసి వచ్చాము. ఈ క్యూట్ బాయ్కి హాయ్ చెప్పండి. మేము రిసెప్షన్కి అయితే ఇలా రెడీ అయ్యామండి. న్యూ ఫ్రెండ్ స్వప్న, అనుష, నేను, ఏ క్లాస్మేట్ అండ్ సిస్టర్ ఉదయ్ కుమారి. చాలా రోజుల తర్వాత అయితే కలుసుకున్నాం. ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇంకా ఉన్నారండి ఫ్రెండ్స్, అందరితో కలుసుకుందాం, వీడియో తీద్దాము. ఇంకైతే మేము నలుగురము రెడీ అయిపోయి రిసెప్షన్కి అయితే కిందకి వెళ్తున్నామండి. ఇలా ఉంది మా ఫైనల్లీ లుక్ అయితే. ఎలా ఉందో కామెంట్స్ చేయండి. ముందు మనం చేయాల్సిన పని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పేసి ఒక ఫోటో పిక్ తీసేసుకున్న తర్వాత ఇంకా పెళ్లిలో మన వీడియోలో సందడే సందడి. హాయ్, ఇదిగోండి అత్త చూడండి.
ఆల్రెడీ బస్ ఎక్కినప్పటి నుంచి తీసుంటాం.
మధ్యలో దీన్ని యాడ్ చేస్తాము.
స్టార్టింగ్ మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాము.
మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాం.
హాయ్.
హాయ్. మా ఫ్రెండ్ అమ్మ నాన్న ఇదిగో. హాయ్ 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 చెప్పు మా ఫ్రెండ్స్, మా క్లాస్మేట్.
జూనియర్ సీనియర్ అని చెప్తా ఉండు.
పిల్లకాయలా, ఒక కొడుకు ఒక కూతురు.
ఏం చెప్పేదే, బాయ్ చెప్పేదే, బాయ్.
హాయ్ చెప్ప, హాయ్ చెప్పాలా, బాయ్ చెప్పాలా? మా పేరు కూడా చూసారంట మా ఛానల్ వాళ్ళు షాక్ అవుతారు ఇప్పుడు. హాయ్ చెప్పు ఇంట్లో. Hi hi, 5th class friend. మరి పిచ్చి వాళ్ళకి ఆనందం. హాయ్ చెప్పు.
చైత్ర.
మా క్లాస్మేట్స్ హరికృష్ణ, వెంకటేష్ హాయ్ చెప్పండి. హాయ్.
హాయ్ మా సబ్స్క్రైబర్స్ అందరూ చూడండి, వీళ్ళంతా మా సబ్స్క్రైబర్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా క్లాస్మేట్స్ హరికృష్ణ, వెంకటేష్, అనుష, చందన, ఉదయ్ కుమారి, మా ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇంకా చాలా మంది మిస్ అయిపోయారు. మేము ఓన్లీ మేము వరకే వచ్చాం. ఇంకా పెళ్లి కూతురు కూడా ఉంది. పెళ్లి కూతురు కాడికి వెళ్తారండి. హాయ్ చెప్పు. అసలు ఎవరన్నా అలా చెప్పారా ఒకరన్నా? హాయ్ మామ, మేనమామ. పోదారండి.
నిలువుగా అందరూ పడరుగా.
పర్వాలేదు. హాయ్ హాయ్ చెప్పు. ఇదో మా మామ. హాయ్ చెప్పు.
మా ఫ్రెండ్ మ్యారేజ్లో మా ఫ్రెండ్స్ అందరం కలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫోటో తీసుకుందాం అని చెప్పేసి రిసెప్షన్ దగ్గరకి అయితే వచ్చేసాము. మా ఫ్రెండ్ అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది మేమందరం వచ్చినందుకు. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది రాలేదు. ఇంకా వచ్చిన వాళ్ళం అయితే అందరం నిల్చొని ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఇంకా పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పేసి అందరం కలిసి ఫోటో అయితే తీసుకున్నాము. తీసుకున్న తర్వాత పెళ్లి కొడుకుని అయితే పక్కన పెట్టేసి మా ఫ్రెండ్స్తో కలిసి ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. ఏందబ్బా వీళ్ళు పెళ్లి కొడుకుని పక్కన పెట్టేసి వీళ్ళే ఫోటోలు తీసుకుంటున్నారు అనుకుంటున్నారు. తను వచ్చేసి మా జూనియర్, హాయ్ చెప్తున్నాడు.
సాయంత్రం వచ్చు క్లాస్మేట్, ఈయన బావ. ఓకే, అన్న బావ క్లాస్మేట్ అన్న అన్న బావ.
లాస్ట్కి భోజనం దగ్గరికి అయితే వచ్చామండి. మేము వీడియోలో బిజీ అయిపోయి భోజనంకి అయితే లాస్ట్ వచ్చాము. ఇంకా భోజనం చేస్తూ ఫ్రెండ్స్ అలాగే మన సబ్స్క్రైబర్స్ క్లాస్మేట్స్ అందరితో సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ భోజనం చేసేసిన తర్వాత వీడియో అయితే తీస్తూ ఉన్నాము. మా classmate Somasekhar hi.
Please do subscribe.
Hi Sudheer. వీడు హాయ్ చెప్పినా కానీ గేమ్లో అయితే బిజీగా ఉన్నాడు. పెళ్ళికి వచ్చినా కానీ గేమ్ అయితే వదలలేదు. వీళ్ళు చూడండి, వీళ్ళంతా పబ్జీ ఫ్యాన్స్. అందరూ కలిసి హాయ్ చెప్పండి. Hi PUBG fans. నా సబ్స్క్రైబర్ అయితే హాయ్ అక్క, మీ వీడియోస్ చాలా బాగుంటాయి, ఒక సెల్ఫీ ప్లీజ్ అన్నాడు. సరే సెల్ఫీ తీసేసుకున్న తర్వాత ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే భోంచేస్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఒక రౌండ్ అప్ చేసి కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగాము. సరదాగా కొంతసేపు అయితే మాట్లాడుకున్నాము అందరం కలిసి. మా ఫ్రెండ్ మ్యారేజ్లో మా ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా కొంతసేపు అయితే కూర్చొని మాట్లాడుకున్నామండి. మాట్లాడుకున్న తర్వాత మా ఫ్రెండ్ ఛానల్ని ప్లీజ్ అందరూ సపోర్ట్ చేయండి అని చెప్పేసి ప్లీజ్ do subscribe అని చెప్పారు. Thank you friends. రిసెప్షన్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అయితే ప్రపోజ్ చేశాడు. ఇంకా ఫోటో షూట్ వాళ్ళు వీడియో కోసం అని చెప్పేసి కొన్ని స్టిల్స్ అయితే తీసుకుంటున్నారు. రిసెప్షన్ అయిపోయిన తర్వాత పెళ్లి కూతురుతో కలిసి మేమైతే కొన్ని స్టిల్స్ తీసుకున్నామండి. మాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. మా ఫ్రెండ్ మ్యారేజ్లో అయితే మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా హ్యాపీగా అనిపించింది.
ఇంకా పెళ్లి తంతు అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మేము రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి అయితే వచ్చేసామండి. ఇలా అయితే రెడీ అయ్యాను. ఇంకా రాగానే పెళ్ళికొడుకు పెళ్లి కూతురు అయితే పూజ చేస్తూ ఉన్నారు. ఇంకా కన్యాదానం అయితే జరుగుతూ ఉందండి. కన్యాదానం జరిగిన తర్వాత ఇంకా పెళ్ళికొడుకు పెళ్లి కూతురు జీలకర్ర బెల్లం పెట్టుకోవడానికి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫైనల్లీ జీలకర్ర బెల్లం అయితే పెట్టుకుంటున్నారండి. కొడుకు పెళ్లి కూతురుతో ఒక ఫోటో తీసుకున్నాను. ఇంకా పెళ్లి కొడుకు అమ్మ నాన్న అలాగే పెళ్లి కూతురు అమ్మ నాన్నలకైతే కాళ్ళు కడిగి బట్టలు అయితే ఇస్తారండి. నేను అనుష కలిసి గిఫ్ట్ అయితే వెండిది వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే తీసుకున్నామండి. ఇంకా గిఫ్ట్ ఇచ్చేసి పెళ్ళికొడుకు పెళ్లి కూతురికి తలంబ్రాలు అయితే పోస్తున్నామండి. మాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి అక్షింతలు పోసి ఆశీర్వాదం అయితే ఇచ్చాము. హ్యాపీ మ్యారీడ్ లైఫ్, ఇలాగే మీరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. పెళ్ళైన తర్వాత నేను మా ఫ్రెండ్స్ కలిసి తాత దగ్గర కాఫీ తాగుదామని చెప్పేసి కాఫీ అయితే తాగుతూ ఉన్నాము. తాత కాఫీకి అయితే పెద్ద ఫ్యాన్స్ అయిపోయాం మేము. ఇంకా కాఫీ తాగేసిన తర్వాత మండపం దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము వచ్చేటప్పటికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి అయితే అరుంధతి నక్షత్రం చూపిస్తున్నాడు. ఈ అరుంధతి నక్షత్రం పెళ్ళైన తర్వాత ఎందుకు చూపించాలనేది పూజారి గారు డీటెయిల్గా చెప్పున్నాడు. వీడియో అయితే మన ఛానల్లో ఉంది, చూసేయండి. పెళ్లి కొడుక్కి బామర్ది అయితే ఇలా కాళ్ళు కడుగుతాడు. ఇది మన సంప్రదాయం అండి. ఇలా కాళ్ళు కడిగిన తర్వాత పెళ్లి కొడుక్కి అయితే మెట్టేస్తాడు. ఇలా మెట్టేసి కొత్త చెప్పులేసి బావ ముందైతే ఇలా కూర్చుంటాడు. బావ నీకు నేను కాళ్ళు కడిగి మా అక్కనిచ్చాను కదా, నువ్వు నాకు పిల్లని అంటాడు. పిల్లనైతే ఇప్పుడు ఇలేను, ఉంగరం తీసుకో అని చెప్పేసి ఉంగరం అయితే వేస్తున్నాడు. ఇంకా గొడుగు పట్టుకొని అయితే అక్కని బావని లోపలికైతే తీసుకెళ్తాడు. మా బెస్ట్ ఫ్రెండ్ మ్యారేజ్కి వెళ్ళి ఇంకో ఫ్రెండ్ అయితే పరిచయం అయిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ మ్యారేజ్కి వెళ్ళి మా ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరినీ కలవడం వల్ల, మా క్లాస్మేట్స్ అందరినీ కలవడం అయితే నాకైతే ఫుల్ హ్యాపీగా అనిపించింది. చాలా స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయండి. మేమైతే చాలా కబుర్లు చెప్పుకున్నాం ఆ రోజు. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా కలిసారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంకటగిరికి వెళ్ళి పోలేరమ్మ తల్లిని ఎలా మర్చిపోతామండి. బస్ స్టాండ్ దగ్గర ఉన్న పోలేరమ్మ కాడికి వెళ్ళి దండం పెట్టుకున్నాను, మా అందరినీ చల్లగా చూడమ్మ తల్లి అని. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక like, subscribe, share. Thank you.